హాయ్ అండి. వీటిని చూస్తుంటే ఏమనుకుంటున్నారు మీరు? ఇవైతే స్నాక్స్ ఐటెంలా ఉన్నాయి కదండి. ఇవి సగ్గుబియ్యంతో చేసిన వడియాలండి. చాలా టేస్ట్గా ఉంటాయి. సగ్గుబియ్యం ఉడకబెట్టాలని అవసరం ఉండదండి. మనం ముందుగా నానబెట్టేసుకుని సగ్గుబియ్యాన్ని ఇలా చేసుకోవచ్చండి. ఒక రోజు రెండు రోజులు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో. నేనైతే రెండు రోజులు ఎండలో పెట్టానండి. చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ ఐటమ్స్ కింద కూడా ఇలాంటివి ఇవ్వచ్చండి. చాలా హ్యాపీగా తింటారు. అలాగే సగ్గుబియ్యం కూడా హెల్త్కి మంచిది. ఉడకబెట్టి నానబెట్టి అన్నీ చేసి పెట్టి కన్నా ఇలా ట్రై చేయండి ఒకసారి. అలాగే మా ఛానల్ చూస్తున్నట్టుగా ముందుగా మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలా క్రిస్పీగా ఉంటాయండి. చూసారు కదా, అసలు గట్టిగా ఉండవు, చాలా గుల్లగా క్రిస్పీగా ఉంటాయి. పిల్లలకు కూడా చాలా బాగా ఇలా కలర్స్ వేసి కలర్ కలర్గా ఇస్తే హ్యాపీగా తినేస్తారు. ముందుగా అయితే సగ్గుబియ్యం మీ ఇష్టం అండి, ఎన్నైనా తీసుకోవచ్చు. నేనైతే పావు కిలో తీసుకున్నాను. ఒక ఇరవై నిమిషాలు వాటర్లో వేసి ఉప్పు వేసుకుని నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత వాటర్ అంతా తీసేయాలి. వాటర్ తీసేసిన తర్వాత ఇలా బౌల్స్ కానీ ఏమైనా పర్లేదని తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుని దీంట్లో మీకు నచ్చిన కలర్ వేసుకోవచ్చండి. పిల్లలకి కలర్ఫుల్గా ఉంటేనే కదా ఎక్కువగా తింటారు. కలర్ వేసుకోకపోయినా పర్లేదండి, ఆప్షనల్ మాత్రమే కలరు. నేనైతే నాకు నచ్చిన కలర్స్ ఫుడ్ కలర్స్ వేస్తున్నానండి. ఇలా కలర్స్ వేసుకుని మొత్తం అన్నీ మిక్స్ చేసుకోవాలండి. ఒక్కొక్కటి కలరు ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే ఆ కలర్ అంతా వాటిలో పట్టేస్తుంది. ఇలా పట్టేసిన తర్వాత అన్నీ కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని దానిపైన ఒక మండపాతి గిన్నె ఒకటి పెట్టుకోవాలండి. పెట్టుకుని దాంట్లో ఒక లీటర్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని వాటర్ మరగనివ్వాలి. ఈ లోపుగా ఒక ప్లేట్ ఒకటి తీసుకుని దానికి కొద్దిగా ఆయిల్ రాసుకుని మన దగ్గర ఏమైనా డిజైన్ ఉంటాయి కదండి, బిస్కెట్స్ అవి కట్ చేసుకునేవి, ఇలాంటివి లేకపోయినా పర్లేదు, గాజులు కానీ ఏవైనా పర్లేదండి, డిజైన్ కోసం అంతే. ఇలాంటివి లైన్గా పెట్టేసుకుని మనం ముందుగా కలర్ కలిపి పెట్టుకుని ఈ సగ్గుబియ్యాన్ని వీటిలో పెట్టేసుకుని పలచగా ఒత్తుకోవాలండి. తాటగా పెట్టేసుకోకూడదు. తాటగా ఎక్కువ దలసరిగా పెడితే మళ్ళీ విరిగిపోతాయి. అన్నింటినీ కూడా ఇలా ఈ ప్లేట్ పైన పెట్టేసుకుని తర్వాత ఇవన్నీ తీసేయాలండి. ఈ డిజైన్ ఉన్నాయి కదా ఈ స్టీల్వి, ఇలా పైకి తీసేసుకుంటే ఆ డిజైన్ అనేది వస్తుంది అన్నమాట. ఇలా డిజైన్గా ఉంటే పిల్లలు బాగా తింటారు కదా, అందుకేమాట ఇలా చేస్తుంటా. మీ దగ్గర ఈ గాజులు కూడా చేతికి వేసిన గాజులు కూడా ఉంటాయి కదండి పాతవి, అలాంటివి కూడా పెట్టుకోవచ్చు. తర్వాత ఇక ముందుగా స్టవ్ పైన మందపాటి గిన్నె పెట్టుకుని వాటర్ పోసుకుని తర్వాత దీంట్లో ఇలా చిల్లులు గిన్నెలు ఉంటాయి కదండి, అది ఒకటి పెట్టేసుకుని ఈ ప్లేట్ దాంట్లో పెట్టేసుకుని ఆవిరి మీద ఉడికించుకోవాలండి. మూత పెట్టేసి ఒక్క పదిహేను నిమిషాలు ఉంటే ఉడికిపోతుందండి. అది ఎక్కువ ఉడకనవసరం లేదు. సగ్గుబియ్యం నానబెట్టాం కాబట్టి ఆల్రెడీ. ఇలా నొక్కి చూస్తే చేతికి అంటుకోకుండా ఉండాలండి. చూస్తున్నారు కదా, మెత్తగా జిగురుగా అంటుకుంటాయి. ఇలా ఉడికిన తర్వాత ఇలా ఒక్కొక్కటి మెల్లిగా తీసేసుకోవాలి. ఇవన్నీ తీసేసుకుని ప్లేట్లో పెట్టేసుకోవాలండి. ప్లేట్లో పెట్టేసుకుని ఎండలో ఎండబెట్టుకోవాలి బాగానే. రెండు రోజులు ఎండ అయితే సరిపోతుందండి. ఎండబెట్టేసుకున్న తర్వాత ఆయిల్లో వేయించుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి.